అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈ రోజు మన వీడియో వచ్చేసి కోడిగుడ్డు ఎర్రకారం వేపుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది. రోజు కూరలు తిని చెప్పబడిన నోటికి కారంగా రుచిగా తినాలనిపిస్తే ఈ కోడిగుడ్డు కారాన్ని మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేసి చూడండి. తిన్నవాళ్ళు మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు, ఫిదా అయిపోతారు. ముందుగా ఈ కోడిగుడ్డు కారం కోసం ఒక 6 ఎగ్స్ని అయితే ఉడికించుకొని పొట్టు తీసుకొని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ కారం కోసం మిక్సీ జార్లో ఒక స్పూన్ జీలకర్ర, 2 రెమ్మల కరివేపాకు, ఒక 2-3 స్పూన్లు దాకా కొబ్బరి పొడి వేస్తున్నాను, ఎండు కొబ్బరి పొడి. మీరు కావాలంటే కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు డైరెక్ట్గా కట్ చేసుకొని. ఇలా ఒక 2-3 స్పూన్లు దాకా ఎండు కొబ్బరి పౌడర్, ఒక స్పూన్ పల్లీలు, ఒక స్పూన్ పుట్నాలు, రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని వీటన్నింటినీ గ్రైండ్ చేసుకోవాలి. పౌడర్ లాగా అయిపోయిన తర్వాత ఇందులో ఒక గుప్పెడు వెల్లుల్లి రేకలు, ఒక 4 స్పూన్ల దాకా కారం వేస్తున్నాను. కారం తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తగ్గించి వేసుకోండి. ఇక ఈ కారము వెల్లుల్లి రేకలు కూడా మొత్తం ఇందులో బాగా కలిసి కచ్చా పచ్చాగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్న కారాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇలా ఎక్కువ మొత్తంలో చేసి పెట్టుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని అయినా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇగురు కూరల్లో, వేపుడు కూరల్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక 3 స్పూన్లు దాకా ఆయిల్, కొన్ని ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, పప్పులు వేసుకొని తాలింపు పెట్టుకోండి. తాలింపు బాగా వేగిన తర్వాత ఇందులో కాస్త కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు చిటపట్లాడిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక 3 మీడియం సైజు ఉల్లిపాయలను అయితే కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే సన్నగా చిన్న చిన్న ముక్కలుగా అయినా చాప్ చేసుకొని వేసుకోవచ్చు. నేను మీడియంగా కట్ చేసుకొని ఇందులో వేసుకున్నాను. ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న ఎగ్స్ని ఇలా 2 పార్ట్స్గా కట్ చేసుకుంటున్నాను. హాఫ్గా అయినా కట్ చేసుకోవచ్చు, లేదా ఇలా అడ్డంగా అయినా కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకొని వేగుతున్న ఉల్లిపాయ ముక్కల్లో పెట్టేసుకోండి. ఈ ఎగ్స్ కూడా ఉల్లిపాయ ముక్కలతో పాటే వేసుకుంటే ఇలా చక్కగా ఎగ్స్ కూడా ఒకేసారి వేగిపోతాయి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఉల్లిపాయ ముక్కలు పైకి వచ్చే విధంగా ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మనకి టోటల్గా ఎగ్స్ ఫ్రై అయ్యేలోపు బ్రౌన్గా అయిపోతాయి. అంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఎగ్స్ మొత్తం చక్కగా ఫ్రై అయిపోయాయి. ఉల్లిపాయ ముక్కలు కూడా మనకి లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు ఇందులో పసుపు వేయలేదు నేను, సో ఒక చిటికెడు దాకా పసుపు, గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న వెల్లుల్లి కారం మొత్తాన్ని ఇందులో వేస్తున్నాను. ఇలా ఈ కారం కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేంత వరకు కలుపుకొని ఎగ్స్ని బ్రేక్ అవ్వకుండా కలుపుకోండి. ఇలా కారం అంతా ఎగ్స్కి బాగా పట్టేంత వరకు మరొక 2 నిమిషాల పాటు అలా స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకొని ఫైనల్గా కాస్త కొత్తిమీర తరుగు వేసుకుని వేడివేడి అన్నంతో లేదా చపాతీతో సర్వ్ చేసుకున్నా సరే అద్భుతంగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కోడిగుడ్డు కారం. మా పక్కింటి అమ్మమ్మ రెసిపీ అయితే ఇది. నాకు చాలా ఇష్టం అని చెప్పి అడిగి మరీ చేయించుకుంటూ ఉంటాను. టేస్ట్ మాత్రం భలే ఉంటుంది అనుకోండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎర్రగా తింటూ ఉంటే అలా లోపలికి వెళ్తూ ఉంటుంది. నోటికి కారంగా రుచిగా తినాలనిపిస్తే మస్ట్ అండ్ షుడ్గా ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారాన్ని ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో తెలియచేయండి. చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదా, ఇంకెందుకండి లేట్ చేయటం, వెంటనే ట్రై చేయండి. ఈ కారం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.